హలో హలో మిమ్మల్ని welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈరోజు స్పెషల్ ఏంది తెలుసా? మటన్ లివర్ కర్రీ బగారన్నం. వేడి వేడి బగారన్నంలో మటన్ లివర్ కర్రీ వేసుకొని తింటే మస్తు అంటే మస్తు ఉంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే మాత్రం కంపల్సరీ తినండి, అంత మంచిగా ఉంది మళ్ళీ టేస్ట్. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే బగారన్నం చేద్దాం. కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్, బగారా ఆకు, బగారా మసాలా వేసి లైట్గా ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసి మళ్ళీ ఒకసారి కలపండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగాలి. కాబట్టి కొంచెం మూత పెట్టి ఫ్రై చేయండి. మూత తీసిన తర్వాత మంచిగా ఫ్రై అయింది చూడండి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా వేసి మళ్ళీ ఒకసారి కలపండి. మీరు ఏమైనా వెజిటేబుల్స్ వేసుకోవాలనుకుంటే ఈ టైంలోనే వేసేయండి. అదే ఆలు అయినా బఠానీ, బీన్స్ ఇలాంటివి. అమ్మ అయితే క్యారెట్ ఒకటే వేసింది. తర్వాత ఇది ఫ్రై చేసి వాటర్ పోయాలి. ఒక్క గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసుల వాటర్. మీరు ఎన్ని గ్లాసుల రైస్ తీసుకుంటే అన్ని గ్లాసులకి డబల్ వాటర్ పోయండి. ఈ వాటర్ మసలడానికి కొంచెం టైం పడుతుంది. అప్పటి వరకు మటన్ లివర్ కర్రీ చేస్తుందమ్మ. ఫస్ట్ అయితే ఆయిల్ వేసింది, తర్వాత కొన్ని ఆనియన్లు వేసింది. గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ ఆనియన్ వేయండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేయాలి. అమ్మ లివర్ ఫస్టే ఉడకబెట్టి పక్కన పెట్టింది. ఆ లివర్ తీసుకొచ్చి ఇందులో వేసింది, వేసి కలిపింది. కలిపిన తర్వాత ఏం చేయాలంటే ఫస్ట్ కలపండి, తర్వాత ఏంటో చెప్తా. ఒక రెండు స్పూన్ల కారం వేసింది అమ్మ. మీరు కారం ఎంత తింటా అంటే అంత వేసుకోండి. ఒక రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి మంచి కలిపి మూత పెట్టేసింది.
ఇప్పటివరకు
బగారన్నం కోసం పెట్టిన వాటర్ మసులుతున్నాయేమో చూద్దాం. చూడండి ఎంత మంచిగా మసులుతున్నాయో. వాటర్ ఎంత మసులితే అంత టేస్ట్ ఉంటుంది తెలుసా బగారన్నం. కాబట్టి కొంచెం ఎక్కువ సేపు మసలనియండి. తర్వాత నానబెట్టిన రైస్ వేసిందమ్మ. ఒక స్పూన్ ఉప్పు వేసి మూత పెట్టేసింది. ఇక అన్నం అదే అవుతుంది. మనం లివర్ కర్రీని చూసుకుందాం. లివర్ కర్రీకి ఆయిల్ ఇట్లా బయటకు వస్తుంటుంది. అప్పుడే ఒక రెండు మూడు టమాటాలు సన్నగా కట్ చేసిన వేయాలి. వేసి ఒకసారి కలిపి మీకు వాటర్ గ్రేవీ ఎంత కావాలనుకుంటే అంత వాటర్ పోసుకోండి. అమ్మ ఒక గ్లాస్ వాటర్ పోసింది. వాటర్ పోసి కలిపి మూత పెట్టేసింది. ఒక ఐదు నిమిషాలు ఉడకనియాలి. ఐదు నిమిషాల తర్వాత చూడండి ఎంత మంచిగా ఉడికిందో, చిక్క చిక్కగా అయింది కదా. ఫస్ట్ మనం లివర్ ఉడకబెట్టిందే కాబట్టి ఎక్కువ టైం పట్టదు. తర్వాత కొబ్బరి పొడి, గరం మసాలా కలిపి వేసేసిందమ్మ, ఎండు కొబ్బరి పొడి అది. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసి మళ్ళీ ఒకసారి కలపండి. తర్వాత మూత పెట్టి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు స్టవ్ చిన్న పెట్టి ఉడకనియాలి. ఆయిల్ బయటకు వస్తేనే కర్రీ అయినట్టు. ఇప్పుడు చూడండి ఆయిల్ బయటకు వచ్చింది. మన మటన్ లివర్ కర్రీ అయితే అయ్యింది. స్టవ్ ఆఫ్ చేసిందమ్మ. ఇటు మటన్ లివర్ కర్రీ, అటు బగారన్నం రెండు అయినాయి. ప్లేట్లు వేస్తుంది. వేడి వేడిగా పొగలు వస్తున్నాయి చూడండి బగారన్నంకి. బగారన్నం అంటే ఎంత మందికి ఇష్టం. మాకైతే సండే అయితే చాలు బగారన్నం ఉంటేనే మంచిగా అనిపిస్తుంది, లేకుంటే అస్సలు నచ్చదే నచ్చదు తెలుసా, సండే లాగా అనిపించదు. ఇప్పుడు బగారన్నంలో మటన్ లివర్ కర్రీ వేసిస్తుంది.
వేడి వేడిగా తింటా ఇక నేను. టేస్ట్ ఎట్లుందో నేను తిని చెప్తా. అమ్మ చేసిన బగారన్నం మటన్ లివర్ కర్రీ మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఫస్ట్ అయితే మా నాన్న టేస్ట్ చేస్తుండు. మా నాన్న తిని చెప్పిండు మస్తు ఉందని చెప్పిండు. తర్వాత నేను టేస్ట్ చేస్తుండు ఇప్పుడు.
టేస్టింగ్ టైం. వేడి వేడి bagara rice mutton liver curry. మస్తుంది. చికెన్ మటనే కాకుండా మటన్ లివర్ కర్రీ ఇట్లా బగారా అన్నంకి మస్తుంది. అప్పుడు చికెన్ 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 తింటాం కదా, అందుకే ఈసారి మటన్ లివర్. బాగుంది, టేస్ట్ మస్తుంది. హలో హలో మిమ్మల్ని ఈ వీడియో మీకు నచ్చితే చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.